ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 26 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయం 7వ వచనం. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. వ్యాఖ్యానాంశం: ఆయనను జ్ఞాపకం చేసుకొనుట. వ్యాఖ్యానాంశం: ఆయనను జ్ఞాపకం చేసుకొనుట. వ్యాఖ్యానం: త్రోయ పట్టణానికి వచ్చిన వారు 7 రోజులు గడిపారు అని అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయం 6వ వచనంలో వ్రాయబడింది. ఆ 7 రోజుల్లో వారు చేసినదేమిటో వివరించబడలేదు. కానీ ఆదివారం రాగా వారు కూడుకొనిన సంగతి ఇక్కడ చూస్తున్నాం. శనివారం కాదు, ఆదివారాన్నే క్రైస్తవులు కూడుకొనువారని తెలుసుకోండి. పోపు కాదు, సాతాను కాదు. ఆ ఆదిమ భక్తులు పరిశుద్ధాత్మ చేత నడిపింపబడి ఆదివారమున గొప్ప రోజుగా పెట్టుకున్నారు. సబ్బాతు దినపు వారి మిషన్ బోధ తప్పు. మరియు క్రీస్తు భక్తులు కూడుకున్న ఉద్దేశం కనిపెట్టండి. ప్రసంగం వినటానికి కానీ లేక ప్రార్థనా కూటాన్ని పెట్టుకోవటానికి కానీ కాక రొట్టె విరుచటానికే వారు కూడుకున్నట్లు తెలుస్తుంది. అంత ప్రామాణ్యతను దానికి ఇచ్చారు. రొట్టె విరుచుట యందు గొప్ప ప్రసంగికుడు కానీ, మిషనరీ కానీ, సెక్రటరీ కానీ కనబడక తన దేహాన్ని మనకర్పించిన క్రీస్తు తానే కనిపిస్తున్నాడు. ఆయనను జ్ఞాపకం చేసుకున్నటకై ఆ ఆచారం జరపాలి. మీరు రొట్టె విరిచి ఎన్నాళ్ళైంది? వారంతటి అక్కరతో ఆదివారాన ఆచరించిన దానిని సులభంగా విడిచిపెట్టిన మీరు లోటులో లేరా? నిత్యము క్రీస్తును జ్ఞాపకం చేసుకోండి. అయితే రొట్టె విరుచుటలో కూడా ఆదివారమున క్రీస్తును స్మరించుటకు మరువకూడదు. శుభములతో వందనాలు.